Sunita Williams. Sunita Williams భారతీయ మూలాలున్న అమెరికన్ వ్యోమగామి. ఆమె పూర్తి పేరు సునీత లింబా విలియమ్స్. ఆమె 19 సెప్టెంబర్ 1965న అమెరికాలో జన్మించారు.
ఆమె తండ్రి భారతదేశానికి చెందిన దీపక్ పాండ్యా, తల్లి స్లోవేకియా దేశానికి చెందిన వ్యక్తి. సునీత యునైటెడ్ స్టేట్స్ నేవీలో పైలట్గా పనిచేశారు. 2006లో ఆమె తన మొదటి అంతరిక్ష ప్రయాణాన్ని ప్రారంభించారు. ఆమె 195 రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడిపారు. మహిళగా సుదీర్ఘ అంతరిక్ష ప్రయాణం చేసిన రికార్డు ఆమె పేరిట ఉంది. ఆమె రెండుసార్లు అంతరిక్షంలోకి ప్రయాణించి అనేక ప్రయోగాలు చేశారు. సునీత విలియమ్స్ యువతకు ఆదర్శంగా నిలిచిన గొప్ప అంతరిక్ష యాత్రికురాలు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.